Hi friends, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కచ్చతీపు అన్న పదం ఆయన పార్లమెంటు ఉపన్యాసంలో ఉపయోగించడంతో ఇక అక్కడి నుంచి నెటిజన్స్ ఏమిటి కచ్చతీపు, ఏమిటి కచ్చతీపు అని చెప్పి వెతకడం మొదలుపెట్టారు. ఎందుకంటే మీరు కష్టపడతారు, ఇదిగో tmixture ఛానల్లో మేము చరిత్ర చెప్తాము, ఒకసారి ఈ వీడియో చూడండి, అర్థమైపోతుంది. నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో తనపై పెట్టిన అవిశ్వాస తీర్మానంపై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ఎన్నిసార్లు ఎలా మోసం చేసింది అన్నది చెప్తూ వచ్చారు. అందులో భాగంగా కచ్చతీపు అనే ద్వీపం గురించి చెప్పారు. అసలు ముందు ఆ కచ్చతీపు అనే ద్వీపం ఎక్కడుందో ఈ వీడియోలో నేను మీకు మ్యాప్లో చూపిస్తాను. ఆ తర్వాత విషయం అర్థం చేసుకోవడం సులభంగా ఉంటుంది కదా. ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. భారతదేశం చిత్రపటం మీరు చూస్తూ ఉన్నారు, అలాగే శ్రీలంక చిత్రపటం చూస్తూ ఉన్నారు. మ్యాప్ లోపల భారతదేశం, శ్రీలంక. ఇందులో మనం అర్థం చేసుకోలేం కాబట్టి కొంచెం జూమ్ చేస్తాను. భారతదేశంలోని దక్షిణ ప్రాంతం కనిపిస్తోంది, తమిళనాడుకు చెందినటువంటి ప్రాంతం, అలాగే శ్రీలంక కనిపిస్తుంది. ఇంకా జూమ్ చేద్దాం. జూమ్ చేస్తే మీకు కాస్త బాగా కనిపిస్తోంది మ్యాప్. ఇందులో మనము ఒక లైన్ గీద్దాం. ఇలా ఒక గీత గీశాను. ఈ గీతకు దిగువన ఉన్న ప్రాంతం యారో మార్క్ వేస్తున్నాను చూస్తున్నారా? ఈ సముద్ర జలాలు, ఈ ప్రాంతం అంతా గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని పిలుస్తారు. MANNAR, Gulf of Mannar, Mannar శాఖ అని చెప్పి పిలుస్తాం. ఆ పై భాగం ఉంది కదా, దాన్ని పాల్క్ స్ట్రైట్ అని కానీ పాల్క్ బే అని కానీ పిలుస్తాం. ఆ ప్రాంతంలో మీరు గమనిస్తే సరేనా. ఇప్పుడు మరి ఆ దీవి ఎక్కడుంది అది అర్థం చేసుకోవాలి కదా. అందుకని మళ్ళీ ఈ యారో మార్క్స్ తీసేసి ఫ్రెష్గా కనుక ఒకసారి మ్యాప్ను చూస్తే రామేశ్వరం ఎక్కడుంది ఐడెంటిఫై చేయండి అంటే టక్కున అదిగో అక్కడుంది అని చెప్పి గీసేయాలి. నల్లగా ఒక డాట్ లాగా గీస్తున్నాను కదా, ఆ ప్రాంతం రామేశ్వరం, మన భారతదేశంలోని అంతర్భాగము రామేశ్వరం. అక్కడి నుంచి ఇదిగో ఒక సర్కిల్ లాగా గీశాను, అక్కడ కనిపిస్తోంది చిన్నగా డాట్ లాగా, అదనమాట కచ్చతీపు దీవి. రామేశ్వరానికి ఎంత దగ్గరగా ఉందో చూడండి ఒకసారి మ్యాప్ లోపల. సో ఆ కచ్చతీవు దీవి అన్నది పాల్క్ స్ట్రైట్ ఆ భాగంలోకి వస్తుంది కదా. యారో మార్క్ గీస్తున్నాను రామేశ్వరం నుంచి అక్కడికి. అలా యారో మార్క్ గీస్తే ఎంత దగ్గరగా ఉందో చూడండి. బోట్స్ అలా వెళుతూ ఉంటాయి, రామేశ్వర ప్రాంతం నుంచి కచ్చతీవు ద్వీపానికి అలా వెళుతూ ఉంటాయి. అదిగో ఆ ప్రాంతం అంతా కూడా జాఫ్నా ప్రాంతం, శ్రీలంకకు చెందినటువంటి ప్రాంతం. అక్కడి నుంచి మన భారతదేశంలోకి వాళ్ళు బోట్లలో వస్తూ ఉంటారు. మత్స్యకారులు చేపలు పట్టుకుంటూ ఉంటారు. ఈ ప్రాదేశిక జలాలు ఇవన్నీ కూడా చాలా చాలా కీలకమైనవి. అందులో మ్యాపింగ్ ఉంటుంది, ఏది భారతదేశానికి ఏది శ్రీలంకది అని చెప్పి. ఓకే, ఇక మళ్ళీ విషయం లోపలికి వస్తే మ్యాప్ అర్థమైంది కాబట్టి పార్లమెంటులో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ, ఆదరణీయ అధ్యక్ష, వాళ్ళు బయటికి వెళ్ళారే, మన పక్కనే ఇంతవరకు కూర్చున్న వాళ్ళు, వాళ్ళని అడగండి, వాళ్ళని సమాధానం చెప్పమని అడగండి, బయటికి వెళ్ళిన వాళ్ళని అడగండి, కచ్చతీపు అంటే ఏంటో అని అడగండి, కచ్చతీపు ఎక్కడుంది అని అడగండి, కచ్చతీపు అంటే ఏమిటి, ఎక్కడుంది, ఇంతే రెండే రెండు ప్రశ్నలు వాళ్ళని అడగండి. ఈరోజు ఏంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు భారతమాత గురించి, ఆ ప్రాంతం గురించి అడగండి చాలు వాళ్ళను. ఇక్కడ కూర్చోనేమో భారతమాతకు ఏమో అయిపోయింది అన్నట్టు పిచ్చి పిచ్చి మాటలు, ఇంతింత పెద్ద పెద్ద మాటలు, ఏంటేంటో పెద్ద పెద్ద రాతలు రాసి భారతదేశాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు విపక్షాలు. ఈ డిఎంకే వాళ్ళు ఉన్నారే, వాళ్ళ ప్రభుత్వం ఉందే తమిళనాడులో, వాళ్ళ ముఖ్యమంత్రి నాకు లెటర్స్ రాస్తూ ఉన్నారు. ఆ మంత్రులు ఇప్పటికీ నాకు చెబుతూనే ఉన్నారు, రాస్తూనే ఉన్నారు. ఏమిటో తెలుసా? మోడీజీ కచ్చతీపును వెనక్కి తీసుకురండి అని చెప్పి అంటున్నారు. ఇదేనా కచ్చతీపు? ఆ కచ్చతీపును ఎవరు చేశారు? ఆ సమస్య ఎవరు సృష్టించారు? తమిళనాడు దాటి శ్రీలంక కంటే ముందే ఉన్న దీవిని ఎవరో ఒకరు వేరే దేశానికి ఇచ్చేశారు. ఎవరిచ్చారు ఆ దీవిని వేరే దేశానికి? ఎక్కడికి పోయింది ఆ దీవి? అక్కడ ఉన్నది మదర్ ఇండియా కాదా? అది మన భారతదేశంలో భాగం కాదా? మీరు దేశాన్ని ఇలా ఇష్టం వచ్చినట్టు విచ్ఛిన్నం చేసి పారేశారు. ఎవరు చేశారా పని? ఆ సమయంలో శ్రీమతి ఇందిరాగాంధీ నాయకత్వంలో ఆ సమయంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ. భారతమాతను విభజించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర. ఇదండి నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి మాటలు కచ్చతీపు గురించి. అసలు ఈ కచ్చతీపు చరిత్ర లోపలికి వస్తే ఇంతకుముందే మనం చూసాం మ్యాప్లో, రామేశ్వరం నుంచి కచ్చతీపుకు డిస్టెన్స్ 25 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా స్పీడ్ బోట్స్ కొన్ని కొన్ని వేరే వేరే దగ్గరున్న మార్గాలు, సముద్రం కదా, తీసుకుంటే 18 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు అలా కూడా వస్తుంది. మ్యాక్సిమం 25 కిలోమీటర్లు డిస్టెన్స్. బోట్లో వెళ్తే అరగంట పడుతుంది. స్పీడ్ బోట్లో వెళ్తే ఒక 20 నిమిషాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఒకప్పుడండి అగ్నిపర్వతాలు పేలడం వల్ల 14వ శతాబ్దంలో అది బయటపడింది. అప్పటి నుంచి ఆ దీవి ఉంది. 285 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ద్వీపం. 17వ శతాబ్దంలో రామ్నాథపురానికి చెందిన, అంటే మధురై ప్రాంతానికి చెందినటువంటి రాజా రామ్నాడ్ ఆయన ఆధ్వర్యంలో ఉండేది. అంటే భారతదేశం యొక్క ఆధ్వర్యంలో ఉండేది. అయితే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి సమయంలో ఆ ద్వీపం కూడా మద్రాసు ప్రెసిడెన్సీ ఆధీనంలోకి వచ్చింది. అన్నట్టండోయ్, మన తెలుగు ప్రాంతం ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ కూడా మద్రాసు ప్రెసిడెన్సీలోనే ఉండేది. ఆ విషయం కూడా నేను చాలా సందర్భాలలో మీ అందరికీ విన్నవించుకున్నాను. తెలంగాణ ప్రాంతమేమో నిజాం స్టేట్, హైదరాబాద్ స్టేట్ అని చెప్పి నిజాం కింద ఉండేది, ముస్లిం రాజ్యంలాగా. ఆ ప్రెసిడెన్సీ మద్రాసు ప్రెసిడెన్సీ కింద ఉండేదండి ఆ ద్వీపం కూడా.
బ్రిటిష్ వారి కింద. సరే, 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా, ఏ ఏ ప్రాంతం భారతదేశం కింద వస్తుంది అని చెప్పి డాక్యుమెంట్ చేశారు కదా. అందులో భారతదేశం కిందికి వస్తుంది ఈ కచ్చతీవు అనే ద్వీపము అని చెప్పి సుస్పష్టంగా క్లియర్గా రాశారు. అయితే ఆ తర్వాత చాలా సమయాలలో శ్రీలంక ఇది మాది, ఇది మాది, ఇది మాది అని చెప్పి అనడం మొదలుపెట్టింది. ఈ ద్వీపం మా హక్కు అనడం మొదలెట్టింది. అయితే ఆ ద్వీపాన్ని భారతదేశానికి శ్రీలంకకు చెందిన మత్స్యకారులు ఉపయోగిస్తూ ఉండేవారు. చేపలు పట్టుకుంటూ ఉండేవాళ్ళు సముద్రంలో. వాళ్ళ వలలు ఆ ద్వీపంలో ఆరబెట్టుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఆ సరిహద్దుకు సంబంధించిన ఉల్లంఘనలు జరుగుతూ ఉండేవి భారతదేశము శ్రీలంక మధ్యలో జరుగుతూ, ఆ ద్వీపం మాది, అది మాది, అది మాది, అది దాటి మేము వస్తాం, ఇది దాటి మేము వస్తామని చెప్పి ఎప్పుడూ ఒక రకమైన ఉద్రిక్తత కొనసాగుతూ ఉండేది ఆ దీవికి సంబంధించి. అయితే 1974లో భారత్ శ్రీలంక రెండు దేశాల మధ్య ఈ దీవికి సంబంధించి సమావేశం జరిగింది. అందులో రెండు కీలకమైన సమావేశాలు జరిగాయి. ఒకటి 1974 జూన్ 26న కొలంబోలో జరిగింది. మరోటి 2 రోజుల తర్వాత అంటే జూన్ 28న ఢిల్లీలో జరిగింది. ఆ సమావేశాలను నిర్వహించిన వారు భారత ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీలంక ప్రెసిడెంట్ సిరిమావో బండారు నాయకే. వీళ్ళిద్దరూ కూర్చొని చర్చించారు. ఈ సమావేశాలలో రెండింట్లో కూడా కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక దాంతోపాటు ఒప్పందంలో కొన్ని షరతులు అని రాసుకున్నారు. భారతదేశానికి చెందిన మత్స్యకారులు తమ వలలను అక్కడ ఆరబెట్టుకోవడానికి ద్వీపానికి వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఆ ద్వీపంలో ఒక చర్చిని నిర్మించున్నారండి, క్యాథలిక్ చర్చ్. సెయింట్ ఆంటోనీ యొక్క విగ్రహాన్ని ఆ చర్చ్ స్ట్రక్చర్లో పెట్టారు ఆ ఐలాండ్లో. క్యాథలిక్ చర్చ్ కదా, ప్రతి సంవత్సరం జాతరలలాగా 3 రోజులు అప్పుడు 3 రోజులు ఇట్లాంటివన్నీ చేస్తుంటారు ఫెస్టివల్స్. సో అందులో భాగంగా తమిళనాడుకు చెందినటువంటి క్యాథలిక్ క్రైస్తవులు ఆ ద్వీపానికి వెళ్ళేవాళ్ళు. అక్కడున్న సెయింట్ ఆంటోనీ విగ్రహాన్ని దర్శించుకొని, ఆ చర్చ్ను దర్శించుకొని అక్కడ 3 రోజుల పాటు రకరకాల ఉత్సవాలు, జాతరలు అన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. సో భారతదేశానికి చెందిన వాళ్ళు వీసా లేకుండానే ఆ దీవికి వెళ్ళి అక్కడున్న క్యాథలిక్ చర్చును దర్శించుకోవచ్చు, సందర్శించుకోవచ్చు అన్నట్టుగా ఆ డాక్యుమెంట్స్లో రాసుకున్నది జరిగింది. అయితే అండి, ఎప్పుడైతే ఇందిరాగాంధీ గవర్నమెంటు శ్రీలంకకు ఆ దీవిని ధారాదత్తం చేసిందో వెంటనే అప్పట్లో తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కరుణానిధి గారు చాలా తీవ్రంగా అభ్యంతరం చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం తప్పు, తమిళనాడు కిందికి వస్తుంది కదా, మన భారతదేశానికి చెందిన ప్రాంతం కదా ఇది, తమిళనాడులో ఉన్న ఒక ముక్కను కోసి మీరు వేరే దేశానికి ఇచ్చినట్టు అయ్యింది, ఇది తప్పు అని చెప్పి మాట్లాడారు. అయితే ఆ తర్వాత రెండేళ్లకు 1976లో ఇంకో సమస్య వచ్చింది. ఏం జరిగింది అంటే, భారతదేశానికి చెందిన మత్స్యకారులు, ఫిషింగ్ ఓడలు శ్రీలంక స్పెషల్ ఫైనాన్స్ జోన్లోకి ప్రవేశించకూడదు అని చెప్పి శ్రీలంక మాట్లాడడం మొదలెట్టింది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని మేము స్పెషల్ ఫైనాన్స్ జోన్ అని చెప్పి మేము డిక్లేర్ చేసుకున్నాము, మా దేశానికి సంబంధించిన దీవి కాబట్టి స్పెషల్ ఫైనాన్స్ జోన్లోకి వేరే దేశానికి చెందిన ఫిషింగ్ బోట్స్ కానీ మత్స్యకారులు కానీ ఎవ్వరూ కూడా అక్కడికి రాకూడదు అని చెప్పి మాట్లాడింది. దెబ్బకు ఒళ్ళు మండిపోయింది అందరికీ. ఇక తమిళనాడులో ఉన్న గంగపుత్రులు అంటే మత్స్యకారులు రోడ్డెక్కారు, చాలా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక అది అలా రగులుతోందండి 76 నుంచి. 1991లో తమిళనాడు అసెంబ్లీలో ఒక రిజల్యూషన్ పాస్ చేశారు. ఏంటో తెలుసా? Katchatheevu అన్నటువంటి ఆ దీవి మన భారతదేశానికి చెందినదే, మనం కేంద్రం మీద ఒత్తిడి చేసైనా సరే ఆ దీవిని మనం వెనక్కి తెచ్చుకునే ప్రయత్నాలు మనం చెయ్యాలి అని చెప్పి అసెంబ్లీలో తమిళనాడులో తీర్మానం పాస్ చేశారు. ఇంకో పక్క LTTE వాళ్ళకి సంబంధించిన ఆ సమస్యలు అవన్నీ కూడా ఉన్నాయి కదా శ్రీలంకకు. ఆ సమయంలో శ్రీలంక ప్రభుత్వము ఆ Katchatheevu దీవి చుట్టూ మొత్తం ఒక రెస్ట్రిక్షన్ పెట్టింది. శ్రీలంకకు చెందిన మత్స్యకారులు కూడా సులభంగా ఆ నీటి యొక్క పరిసరాలలోకి, ఆ చుట్టుపక్కల Katchatheevu ప్రాంతం పరిసరాల లోపలికి వెళ్ళకూడదు అని అక్కడ శ్రీలంక వాళ్ళ మిలిటరీ ఆపరేషన్స్ నిర్వహించడం మొదలుపెట్టింది. సో ఎప్పుడైతే శ్రీలంకకు సంబంధించిన మత్స్యకారులు వెళ్ళకూడదని చెప్పిందో దాన్ని ఒక అవకాశంలాగా భారతీయ మత్స్యకారులు తీసుకున్నారు. తీసుకొని భారతీయ మత్స్యకారులు అటువైపు ఆ చుట్టుపక్కల దీవి చుట్టుపక్కల ప్రాంతం వైపు వెళ్ళి చేపలు పట్టుకొని వస్తూ ఉండేవాళ్ళు. ఇట్లా సమస్య అనేది ఇంకా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది రెండు దేశాల మధ్య. మెయిన్ సమస్య వాళ్ళు శ్రీలంక వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇల్లీగల్ పోచింగ్ అనేది జరుగుతోంది మా దగ్గరికి అని. మరి వాళ్లకు సంబంధించిన మత్స్యకారులు కూడా భారతదేశానికి చెందిన సముద్ర జలాల లోపలికి అడుగు పెట్టడం. ఎందుకని రామేశ్వరానికి ఆ దీవికి మధ్య జస్ట్ 25 కిలోమీటర్సే ఉంది సముద్రంలో. మన మత్స్యకారులు అటు వెళ్ళడం, వాళ్ళు ఇటు రావడం, అరెస్టులు, గొడవ, కోర్టు కేసులు ఇవన్నీ కూడా నడుస్తూ ఉండేవి. తర్వాత ఐలాండ్ లోపల మన భారతీయ మత్స్యకారులు వెళ్ళి వలలు ఆరబెట్టుకోవడానికి వెళ్ళడం ఇవన్నీ చేసినప్పుడు కూడా అరెస్ట్ చేయడం మొదలెట్టారు. అదేంటా బాబు, మా వలలు ఇక్కడ ఆరబెట్టుకోవచ్చు, సమస్య ఏం లేదు అని చెప్పి కదా రాసుకున్నారు మీరు ఒప్పందంలో అని చెప్పి భారతీయ మత్స్యకారులు లేదు లేదు లేదని చెప్పి వాళ్ళు అరెస్ట్ చేయడం, ఇట్లా రకరకాలుగా అండి వివాదంలాగైతే తయారైంది మొత్తం. రెండు వైపులా కూడా వయలెన్స్ను కూడా ప్రోత్సహించినటువంటి పరిస్థితి వచ్చింది.
2010లో శ్రీలంక ప్రభుత్వం ఒక నోటీస్ ఇష్యూ చేసింది తమిళనాడు గవర్నమెంట్కు. ఏమన్నా తెలుసా? మీ భారతదేశానికి చెందిన కోర్టులేవి కూడా 1974లో మేము ఇందిరాగాంధీతో చేసుకున్న అగ్రిమెంటును అవి నల్లిఫై చేయలేవు, అంటే అవి రద్దు చేయలేవు. మీ కోర్టులేవి కూడా భారత ప్రభుత్వం మా ప్రభుత్వం కలిసి చేసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు చేయలేవు అని ఒక నోటీస్ పంపించింది. అయితే అంతకుముందు 2008లో అన్నా డిఎంకే లీడర్ జయలలిత గారు సుప్రీంకోర్టులో ఈ విషయాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. ఏమనంటే అసలు 1974లో ఎలా ఇచ్చారు దీవిని? కాన్స్టిట్యూషన్ను సవరించకుండా భారత ప్రభుత్వం అంటే అసలు మన దేశంలో ఉన్నటువంటి భూమిని వేరే దేశానికి ఎలా ఇచ్చింది? అలా ఇవ్వకూడదు కదా. భారత రాజ్యాంగం డిఫైన్ చేస్తుంది కదా, ఏది భారతదేశానికి చెందిన భూమి, ఏది భారతదేశానికి చెందని భూమి అని చెప్పి డిఫైన్ చేస్తుంది కదా. ఏ నీళ్లు భారతదేశానికి చెందినవి, ఎంత దూరము, ఏ ల్యాండు, ఏ ఏ ప్రాంతాలు, ఇది మొత్తం రాజ్యాంగంలో ఉంటుంది. మరి రాజ్యాంగాన్ని సవరించకుండా భారతదేశానికి చెందినటువంటి, భారతదేశంలో అంతర్భాగంగా ఉన్న భూమిని ఎలా వేరే దేశానికి దారాదత్తం చేశారు? అట్లా ఇవ్వకూడదు కదా, సమాధానం చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టులో పాయింట్ లేవనెత్తారు, అక్కడ వేశారు. 2011లో జయలలిత గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఇక సోనియా గాంధీ చేతుల్లో ఆడిస్తున్నటువంటి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అప్పుడుంది, మీ అందరికీ తెలిసిందే. ఆ టైంలో కోర్టులో ప్రభుత్వం తరపున అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి ఆయన మాట్లాడుతూ, ఒప్పందం ప్రకారం కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు ఇచ్చేశాము, అది ఇప్పుడు అంతర్జాతీయ సరిహద్దులో భాగము, ఇప్పుడు భారతదేశం దాన్ని తిరిగి పొందడం కష్టము, ఇప్పుడు మనము ఆ ద్వీపాన్ని స్వాధీనం చేసుకోవాలంటే యుద్ధం చేసి తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ఇంకా వేరే మార్గం లేదు అన్నట్టుగా రకరకాల చర్చలు ఇవన్నీ కూడా జరిగాయి, కోర్టుల్లో జరిగాయి, బయట కూడా జరిగాయి. అయితే 2009లో అండి శ్రీలంక చాలా ఎక్కువగా ఆ ద్వీపం చుట్టూ వాళ్ళ మిలిటరీని గార్డ్ చేయడానికి అక్కడ పెట్టడం మొదలుపెట్టింది. పాల్క్ స్ట్రైట్ అని చెప్పి మనం పిలుస్తామే, పాల్క్ స్ట్రైట్ ప్రాంతంలో పెట్టింది. ఎందుకంటే జాఫ్నా నుంచి వచ్చే బోట్స్ అవన్నీ కూడా పాల్క్ స్ట్రైట్ ప్రాంతంలో నుంచి అటు భారతదేశపు జలాల లోపలికి వచ్చి వస్తూ ఉంటాయి. సో దాన్ని మొత్తం గార్డ్ చేయడానికి అన్నట్టుగా ఆ ప్రాంతంలో పెట్టుకున్నారు. ఇక తమిళ ఇన్సర్జెన్సీ ఇవన్నీ కూడా మొత్తం 2010లో యుద్ధం ముగిసింది శ్రీలంక LTTE వాళ్లకు, ప్రభుత్వానికి. ఆ తర్వాత శ్రీలంకకు చెందిన మత్స్యకారులు మళ్ళీ ఆ పాల్క్ బే లేదా పాల్క్ స్ట్రైట్ ప్రాంతంలోకి రావడం మొదలెట్టారు. ఫుల్గా తిరుగుతూ ఉన్నారు, మాదే కదా ఈ ప్రాంతం అంతా అన్నట్టుగా తిరుగుతూ ఉన్నారు. కానీ అప్పటికే 2 దశాబ్దాలు మధ్య మధ్యలో భారతీయ మత్స్యకారులు అక్కడికి వెళ్ళి రావడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి.
ఒక రకమైన వివాదాస్పదమైన సమస్య అండి. అక్కడ కాంగ్రెస్ ఎక్కడ అడుగు పెట్టినా కానీ అక్కడ వివాదాలు సృష్టించడం ఇదే జరుగుతోంది. ఆ వివాదాల వల్ల చాలా చాలా గోల లొల్లి ఇదంతా జరుగుతోంది భారతదేశం చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో, ఈశాన్య రాష్ట్రాలతో సహా. దానికి ప్రైస్ ఎవరు పే చేయాల్సి వస్తుందంటే ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. సమస్య సృష్టించింది ఎవరయ్యా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బ్యాచ్లు. అసలు దేశాన్ని విభజించడం 1947లో నుంచి మొదలెట్టారండి. కేకు ముక్క కోసినట్టు కోసి పారేశారు మన భారతదేశాన్ని. భారతమాత రెండు భుజాలు ఖండించారు కదరా మీరు అని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో మాట్లాడారు. ఎంత పెద్ద భారతం అండి, అఖండ భారతం, అటు ఇటు కోసి పారేసినట్టుగా దారాదత్తం చేశారు అప్పటి నాయకులు. ఆ తర్వాత ఏమన్నా ఊరుకున్నారంటే లేదు, ఎక్కడికక్కడ ముక్కలు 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 కట్ చేస్తూ ఉంటే వాళ్ళు వీళ్ళు మళ్ళీ అవన్నీ సరిపోవు అన్నట్టు మళ్ళా ఈ ఇందిరాగాంధీ 1974లో ఇట్లా దారాదత్తం చేసింది కచ్చతీవును. మరి వాళ్ళని చెప్పమానండి ఎక్కడుందో ఆ ప్రాంతము, అదేంటో అడగండి అని నరేంద్ర మోడీ గారు పార్లమెంటు సాక్షిగా ప్రశ్నించడం మొదలుపెట్టారు. ప్రస్తుతం అయితే అండి ఇంకా ఈ సమస్య సుప్రీంకోర్టులో ఉంది. అలా ఉందంతే అది సుప్రీంకోర్టు లోపల. సుప్రీంకోర్టు అయినా ఏం చెప్తుంది, యుద్ధం చేసి స్వాధీనం చేసుకోండి అని అయితే చెప్పలేదు కదా. ఫలానా దేశం మీదకి యుద్ధానికి వెళ్ళండి, ఫలానా దేశం మీద యుద్ధానికి వెళ్ళండి అనేది సుప్రీంకోర్టు చెప్పలేదు. ఇది ఇంకా దౌత్యం ద్వారానే సాల్వ్ కావాలి. కానీ వాళ్ళు ఎందుకు ఇస్తారండి ఆ ల్యాండ్? ఓకే మీకు ఇచ్చేస్తామని చెప్పి ఇవ్వరు కదా. ఇప్పుడు ఒకసారి పోయింది అని అంటే చాలా కష్టం దాన్ని తీసుకురావడం అన్నది. యుద్ధాలు అవన్నీ చేస్తేనేమో అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితులు అక్కడిక్కడ పెట్టి వీళ్ళకి రక్తదాహం ఉంది, భూబకాసురులు చూస్తున్నారు వీళ్ళు యుద్ధాలు చేస్తున్నారు అని చెప్పి అట్లా అంతర్జాతీయంగా ప్రెజర్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. ఇట్లా చాలా సమస్యలు. అసలు ఎప్పుడు ల్యాండ్ అండి పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉండకూడదు. ఎంత కీలకమైంది ఏంటంటే ఇప్పుడు అది పాల్క్ స్ట్రైట్ ఉంది కదా, ఆ పాల్క్ స్ట్రైట్ ప్రాంతం లోపల ఉంది కాబట్టి పాల్క్ స్ట్రైట్ ప్రాంతంలో మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కా భూబకాసుర దేశానికి చెందిన షిప్స్ అక్కడ తరచుగా వస్తుంటాయి. శ్రీలంకతో వ్యాపార వాణిజ్యాలు ఇవన్నీ చేయడానికి అక్కడ ఉన్నటువంటి పోర్ట్ల మీద వాళ్ళ కన్నుబడింది. మనకు గనక ఆ Katchatheevu ద్వీపము ఉండి ఉంటే మన అంటే భారతదేశానికి చెందిన మిలిటరీ బేస్ను అక్కడ పెట్టడానికి కానీ, గార్డ్ చేయడానికి కానీ, మన షిప్స్ అంటే భారతదేశానికి చెందిన కోస్ట్ గార్డ్ షిప్స్ కానీ, నేవీకి సంబంధించిన షిప్స్ కానీ అక్కడ దగ్గరికి తీసుకెళ్ళి పెట్టడం కానీ ఇట్లా చాలా చేసుకొని ఉండేవాళ్ళు. సో ఎన్ని సమస్యలు ఉన్నాయో చూడండి. ఇందిరాగాంధీ గారు సృష్టించినటువంటి సమస్య చాలా ఈజీగా దారాదత్తం చేసింది. ఇక మన నాన్నలు, మన అమ్మలు, మన తాతయ్యలు, మన బామ్మలు, మన అమ్మమ్మలు వీళ్ళకేమో ఈ విషయం తెలియదు, న్యూస్ పేపర్స్లో రాదు, ఏం జరుగుతుందో తెలియదు. చీకటి రోజుల్లాగా ఉంది మీడియా పరంగా కనుక తీసుకొని చూస్తే. మీడియా ఛానల్స్ లేవు, సోషల్ మీడియా లేదు, ఫోన్లే లేవు.
చాలా ప్రాంతాలకు న్యూస్ పేపర్ వెళ్ళే పరిస్థితి లేదు. ఉన్న తక్కువ న్యూస్ పేపర్స్ కాంగ్రెస్ పార్టీ డబ్బా కొట్టే న్యూస్ పేపర్స్ లేదా కమ్యూనిస్ట్ జర్నలిస్టులు ఉన్నటువంటి న్యూస్ పేపర్స్. మనోళ్ళేమో మన తాత ముత్తాతలు వీళ్ళందరేమో మన తండ్రులు, అంటే నా ఏజ్ పరంగా చూస్తే మా నాన్నగారి ఏజ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ కోట్లు గుద్ది గుద్ది వదిలేవాళ్ళు. హస్తం గుర్తు కనిపించగానే, అంతకుముందు దూడ గుర్తు ఆవు గుర్తు అని కూడా చాలా పెట్టుకున్నారులేండి, ఓట్లు కొట్టేవాళ్ళు. అసలు ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఏమేం చేస్తుంది అస్సలు ఆలోచించేవాళ్లే కాదండి. అసలు వీళ్ళు ఆలోచించాలంటే వీళ్ళకి సమాచారం అందుబాటులో ఉండాలి కదా, అదో పెద్ద సమస్య అయిపోయింది ఆ రోజుల్లోపల. పైగా గాంధీ గారిని వాడుకుంటూ వచ్చేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. గాంధీ గారిని వాడుకున్నారంటే ఆహా గాంధీ గారి పార్టీ అన్నట్టుగా అట్లా ఓట్లు కొట్టేవాళ్ళు. ఇంకా కొంతమంది దగ్గర ఓట్లు తీసుకోవడానికి మైనారిటీ రాజకీయాలు, రాజీవ్ గాంధీ గారు వచ్చినప్పటి నుంచేమో మైనారిటీ రాజకీయాలు విస్తృతంగా చేశాడు ఆయన. వాళ్ళమ్మ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మైనారిటీ రాజకీయాలు 100 అనే లెవెల్లో ఉంటే రాజీవ్ గాంధీ గారు దాన్ని 100ను కాస్త 500, 1000 లెవెల్కి తీసుకెళ్లారు మైనారిటీ రాజకీయాలు. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిందండి. ఇక వీళ్ళు నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుతూ భారతమాతను చంపేశారు అన్నట్టుగా డైలాగ్ వేశాడు రాహుల్ గాంధీ. వీళ్లకు భారతదేశాన్ని అప్పగించినప్పుడు 60 ఏళ్ల పాటు ఏమేం చేశారో అన్నీ నరేంద్ర మోడీ గారు తీసి ముందు పెట్టారు. ఇంకా వేరే విషయాలు కూడా ఉన్నాయి ఆ ఉపన్యాసంలో, కొన్ని మనం వేరే వీడియోస్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.